ज्वलत्कराळजिह्विका धगत्कठोरदंष्ट्रिका प्रदीप्तदिग्विदिक्तट प्रचण्डवह्निकीलका नटत्सहस्रशतसहस्रकोटिकोटिकेसर प्रभासमान भद्रनारसिंह ते नमो नमः।
లే తీసుకో, కొద్దిగా వెనక్కి రా. మేము కూడా తీసుకోవాలి కదా.
కొద్దిగా ఇట్లా ఓపెన్ పెట్టండి. కొద్దిగా ఇట్లా అట్లా వస్తుంది, ఇప్పుడు వస్తుంది కదా. ఇచ్చేయండి మీరు లోపల ఇచ్చేసేయండి. స్వామి లోపల చేర్చండి. వాళ్ళు రారు.
నారాయణస్వానామధేయస్య మదన్నామధేయస్య విద్యానామ్యాः ఐశ్వర్యానామ్యాः వందనానామ్యాः సహకుటుంబానాం శ్రీమాన్ గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య నాగవెంకటేశ్వరనామధేయస్య వ్యోమేంద్రనామ్యాः శ్రీరామధేయస్య
ప్రత్యక్షే భవంతి.
శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి నామదేవస్థానం ప్రథమ వార్షికోత్సవం.
అగ్నయే సుష్కృతకే స్వాహ. అగ్నయే సుదర్శన భగవానికి సుదర్శన వరద గోవింద, లక్ష్మీ రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద.
దర్శనం చేసుకోవడం, లక్ష్మీనారాయణ స్వామి వారి దర్శనం కుటుంబ సమేతంగా ఈరోజు రావడం కూడా అదృష్టంగా భావిస్తూ ఈ ప్రాంతంలో అద్భుతంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానాన్ని నిర్మించిన భక్తుడు పరశురామన్న గారు. ఈరోజు ఆయనకి ఏ రకంగా ఆ దైవ సంకల్పం కలిగిందో కానీ ఈరోజు చూస్తుంటే తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం ఎలా అయిందో ఆ రకంగానే ఈ దేవాలయ ప్రాంగణంలో అన్ని విధాలుగా దేవతలు ఇక్కడ కొలువై భక్తులకి ఎన్నో రకాలుగా ఆశీర్వదించి ఈ ప్రాంగణం అంతా దైవంగా, దైవ క్షేత్రంగా తయారై మన ముందుకి ఇంకా ఎన్నో ఇక్కడ పూజలు చేయించుకుని, అదేవిధంగా పక్కనే కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయం దర్శించుకుని వచ్చిన భక్తులు కూడా ఎంతో ఇక్కడ సౌకర్యంతో పాటు అన్ని విధాలుగా భక్తులకి ఆశీర్వదించేదానికి ఎల్లవేళలా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గారి ఆశీస్సులు ఉంటాయి. దానిలో భాగంగా ఈరోజు నా వంతు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గారికి దేవస్థానానికి విరాళంగా 5,00,000 1016 ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తూ ఈ పుణ్యక్షేత్రం ఇంకా అభివృద్ధి బాటలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.